జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలను ఏర్పరచుకుని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంటోంది. తద్వారా హై రేంజ్ కలెక్షన్లు సొంతం చేసుకుంటోంది. హనుమాన్ మూవీ థియేటర్లో దూసుకు వెళ్తోంది. ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ చిత్ర హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. బరిలో పెద్ద సినిమాలు సంక్రాంతికి ఉన్న రికార్డు స్థాయి కలెక్షన్లు రాబట్టింది. ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపోయారు ఈ సినిమా వసూళ్లు చూసి. మొదటి రెండు రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. తొలి వారం కంటే రెండో వారం విశేషంగా ఆకట్టుకుంటూ కలెక్షన్స్ తీసుకువచ్చింది. తెలుగులోనే కాదు, నార్త్లో ముఖ్యంగా హిందీ బెల్ట్లో హనుమాన్ భారీ వసూళ్లు తీసుకువస్తోంది. ఈ చిత్రం పంతొమ్మిదో రోజు వసూళ్లు ఎలా ఉన్నాయి, ఇరవయో రోజు హనుమాన్ మూవీ వసూళ్లు ఎంత ఉండనున్నాయి, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర సంచలనం క్రియేట్ చేసింది. పది రోజుల్లోనే రెండు వందల కోట్లు ప్రపంచవ్యాప్తంగా తీసుకువచ్చింది. ఆ తర్వాత మరో కొత్త రికార్డు, పదిహేను రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై కోట్లు వసూలు చేసింది. నలభై ఐదు కోట్ల బడ్జెట్తో తీసిన ఈ చిత్రం రెండు వందల యాభై కోట్ల వసూళ్లు సాధించడంపై ఇండస్ట్రీ కూడా అవాక్కైంది. పది రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్లు తీసుకువచ్చి ఈ ఏడాది ఒక కొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఇప్పుడు రెండు వందల యాభై కోట్లతో మరో కొత్త రికార్డు మైలురాయిని దాటింది. పదకొండో రోజు సినిమాకి ఎనిమిది కోట్ల రూపాయల కలెక్షన్స్ వస్తే పద్నాలుగో రోజు ఐదు కోట్ల రూపాయలు, పద్దెనిమిదో రోజు ఐదు కోట్ల రూపాయలు, పంతొమ్మిదో రోజు నాలుగున్నర కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. పంతొమ్మిది రోజుల్లో హనుమాన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల వసూళ్ల మార్కును అందుకుని టాలీవుడ్లో ఏడాది బిగ్గెస్ట్ మార్కును సెట్ చేసింది వసూళ్ల పరంగా. ఇరవయో రోజు సినిమా దాదాపు ఐదు కోట్ల వరకు వసూళ్లు తీసుకురావచ్చంటున్నారు అనలిస్టులు. టికెట్ సేల్స్, అడ్వాన్స్ బుకింగ్ బట్టి దీన్ని తెలియజేస్తున్నారు. ఆక్యుపెన్సీ ముప్పై తొమ్మిది శాతం కనిపిస్తోంది. నైజాంలో నలభై రెండు శాతం కనిపిస్తోంది. చూసుకున్నట్లయితే ఓవర్సీస్లో ఇరవై రెండు శాతం వరకు ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఇప్పటికీ కూడా. ఫిబ్రవరి వరకు పెద్ద సినిమాలు బాక్సాఫీస్ బరిలో లేవు. దీంతో ఈ సినిమాకి ఇంకా ఎక్కువ రోజులు థియేటర్లో సందడి చేయనుంది. హనుమాన్ సినిమా మంచి లాభాలు తీసుకువచ్చింది నిర్మాతలకు. అద్భుతమైనటువంటి ఈ సినిమాను తెరకెక్కించినందుకు ప్రశాంత్ వర్మను కూడా ప్రతి ఒక్కరూ పొగుడుతున్నారు.